jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఈ నాలుగు అలవాటు చేసుకుంటే గెలుపు మీదే. ఈ నాలుగు లక్షణాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఏ పనిలోనూ కూడా ఓడిపోడండి. అన్ని పనులు కూడా సక్రమంగా సాగుతాయి, విజయాన్ని పొందుతాడు. ఏమిటా నాలుగు లక్షణాలు? వాటి గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరూ కూడా వినండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మొట్టమొదటగా తృతి, అలాగే రెండు దృష్టి, మూడు మతి, నాలుగు దాక్ష్యం. ఇప్పటికీ కూడా ఉపయోగించేవి ఈ నాలుగు. మొట్టమొదటిది తృతి, ధైర్యం ఉండాలి. ప్రతి దానికి భయపడుతూ ఉంటే ఏ పని కూడా చేయలేమండి. వెధవ ప్రాణం ఎప్పుడైనా పోయేదేగా. కొన్నింటికి తెగించాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. అన్నింటికి తోడు కావాలి అని అంటే ఎవరుంటారు జీవితాంతం మనకి తోడు? అందుకే ధైర్యంతో ఎదుర్కోవాలి. రెండవది దృష్టి, అంటే ముందు చూపు ఉండాలి. మనం ఏం చేస్తున్నామో దానివలన రాబోయే భవిష్యత్తులో ఎలా దానికి లాభ నష్టాలు బేరీజు వేసుకుంటూ క్యాలిక్యులేషన్ చేసుకుంటూ ముందుకు సాగాలి. ముందు చూపు ఉండాలి, దూరదృష్టి ఉండాలి అన్నమాట. అలాగే మూడవది మతిహి, తెలివితేటలు ఉండాలి. పని చేస్తున్నామనంటే తెలివి ఉండాలిగా. ఆ తెలివి లేకపోతే ఆ పని నాశనం అయిపోతుంది, విచ్ఛిన్నం అయిపోతుంది, లేదా మందబుద్ధి మనుషులం అయిపోతాం. తెలివితో ఆలోచించాలి. అలాగే నాలుగవది దాక్ష్యము. దాక్ష్యం అంటే సమర్థత. అసమర్థుడైన వాడు ఎప్పుడైనా ఏ కార్యక్రమాన్నైనా కూడా సవ్యంగా సాధించలేడు. సమర్థతతో పనిచేస్తే, సమర్థత ఉంటే వాడు సక్రమంగా ఆ ఏ పని అయితే చేయదలుచుకున్నాడో దాంట్లోంచి వాడు విజయాన్ని సాధిస్తాడు. కాబట్టి ఈ నాలుగు లక్షణాలు ఉంటే హనుమంతుడిలో మనము కూడా ఏ పనినైనా కూడా సాధించగలుగుతాం, అందులో విజయాన్ని చూస్తాము. jai srimannarayana.